ఏడుస్తున్నావే, తిట్టానా? మరి వాళ్ళ పొద్దున్న నుంచి కాల్ చేస్తున్నావా నువ్వు? చూడు, నాకే చూడు, ఇక్కడ ఏడవడం కాదు, ఇటు రోజీ. సారీ, కిందకు పడుకున్నావే, కింద పడుకున్నావే. కళ్ళ నీళ్ళు అక్కర్లేదు, ఏదో నీళ్ళు కారిపోతున్నాయి, కూరిపోతున్నాయి కళ్ళమట్టి నీళ్ళు. ఎందుకు ఏడవకూడదు, తప్పు. మంచం ఎక్కలే, నీ మంచం ఎక్కు. ఒక బిస్కెట్లు అవుగో అవుగో ఎక్కు, దా లోచి మంచం ఎక్కు దా.
ఏమైంది, కోపం వస్తుందా?
కోపాలండి, ఏడుస్తుంది దా.
ఏ ఏమన్నారని
ఏమనలేదు, అందుకే ఏడుస్తుంది. అనంటే గొడవ ఉండదు.
అంటే ఎక్కువ కదా చెత్తగా అనిపిస్తావు. ఎలా అంటావు?
Very good girl Rosie. అబ్బో, అమ్మ చెప్పిన మాట వినేచింది వినేచింది వినేచింది. గుడ్ గర్ల్ గుడ్ గర్ల్. తిని తినేసి.